Hi students, welcome back to my channel I J E E students, welcome back to my channel. జోసాలు అయితే సీట్ మ్యాట్రిక్స్ పెట్టేసారమ్మా. ఆల్రెడీ సీట్ మ్యాట్రిక్స్ వచ్చేసింది. ఎన్ని సీట్లు, ఎన్ని కొత్తగా ఎన్ని సీట్లు యాడ్ అయినాయి. మరి జిఎఫ్టీలు అయితే నలభై ఆరు జిఎఫ్టీలు ఈ సంవత్సరం యాడ్ అవ్వటం అయితే జరిగింది. మరి ఎన్ని సీట్స్ యాడ్ అయినాయో ఒక్కసారి మనం చూసేద్దాం. ఇక్కడ కొత్తగా వీళ్ళు పెట్టినట్టున్నారు. ఇక్కడ సంబంధించిన ఇంతకుముందు ఇక్కడ ఐఐటీస్కు లిస్ట్ చూద్దాం. ఐఐటీస్కి చూ చూ- చూసినట్టయితే ఇక్కడ మరి ఐఐటీస్కు ఎన్ని ఎన్ని సీట్స్ యాడ్ అయినాయి ఐఐటీస్లో ఐఐటీస్లో ఒకసారి చూసినట్టయితే మనం ఐఐటీస్లో పదిహేడు వేలు, ఈసారి పద్దెనిమిది వేల నూట అరవై అయితే కనపడుతున్నాయి. కొద్దిగా ఇంక్రీజ్ అయినట్టు కనపడుతున్నాయి. ఇంతకుముందు లాస్ట్ ఇయర్ పదిహేడు వేలు ఏడు వందల చిల్లర ఉంది. ఇప్పుడు కొద్దిగా ఇంక్రీజ్ అయినాయి. ఇంకా రావాలి సీట్స్ అయితే, ఇంకా రావాలి. ఇంకా మనకి కంప్లీట్గా ఇంకా ఇన్ఫర్మేషన్ అయితే ఈ సీట్స్ వరకు అయితే జోసా కౌన్సిలింగ్ జరుగుతుంది. ప్రస్తుతానికి ఈ సీట్స్ అయితే జోసా కౌన్సిలింగ్ జరిగే అవకాశం అయితే ఉంది పద్దెనిమిది వేల. మరి దీనిలో ఇన్స్టిట్యూట్ తిరుపతి ఐఐటీలో ఏమైనా సీట్స్ పెరిగినాయా లేదా ఒకసారి మనం తిరుపతిలో సీట్స్ పెరగాలి కదా. తిరుపతి తిరుపతిలో ఏమన్నా సీట్స్ పెరిగినాయా లేదా ఒకసారి చూద్దాం. రెండు వందలు ఉన్నాయి ఇంతకుముందు తిరుపతిలో. తిరుపతిలో కూడా ఇంకా మరి సీట్స్ అయితే ఇంక్రీజ్ అవ్వాలా. ఇక్కడ ఇక్కడ ఓల్డ్ సీట్సే ఉండటం జరిగింది. తిరుపతిలో కూడా ఓల్డ్ సీట్సే ఉన్నాయి. మరి జిఎఫ్టిఎస్ జిఎఫ్టిఎస్లో మనకి ఎన్ని జిఎఫ్టిఎస్ ఉన్నాయి ఒక్కసారి చూద్దాం. ఒకసారి జిఎఫ్టీస్ మనకి ఇరవై ఆరు నలభై ఆరు జిఎఫ్టీస్ అన్నాడు. కొత్తగా యాడ్ అయిన జిఎఫ్టీస్ ఎన్ని ఏంది అనేది ఒక్కసారి మనం చూసుకుంటే జిఎఫ్టీస్లో మనకి పదివేల పదివేల రెండు వందల ఇరవై ఎనిమిది సీట్స్ అయితే మనకు కనబడుతుంది. C S Institute of Technology and Science biometric, ఇవి కొత్తగా యాడ్ అయిన జిఎఫ్టీస్. సిఎస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ కొత్త జిఎఫ్టీస్ యాడ్ అయినాయి. Islamic University of Science and Technology Kashmir, వీటికి రాజీవ్ గాంధీ, ఇవి కొత్త జిఎఫ్టీస్. అమేథీలో రాజీవ్ గాంధీ నేషనల్ ఏవియేషన్ అమేథీ, ఇవి కొన్ని G F Ts. National Institute of Electronics Information Technology Gorakhpur, గోరఖ్పూర్లో కూడా మీకు సీట్స్ రావటం అయితే జరిగింది. మరి ఆల్ the best. మరి కొత్త జిఎఫ్టీస్ చూద్దాం. కొత్త జిఎఫ్టీస్ ఒకటి ఏంటంటే ఇక్కడ జిఎస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఒకటి యాడ్ అయింది. తర్వాత వచ్చేసి మరి ఇస్లామిక్ రెండు యాడ్ అయినాయి, ఇస్లామిక్లో ఆర్కిటెక్చర్. తర్వాత మూడు రాజీవ్ గాంధీ నేషనల్ ఏవియేషన్ యూనివర్సిటీ, మరి తర్వాత National Institute of Electronics and Technology Gorakhpur మూడు మూడు యాడ్ అయింది. మరి National Institute of Electronics and Information Technology మూడు నాలుగు, National Institute of Electronics and Information Technology దీనిలో కూడా యాడ్ అవటం జరిగింది. ఇది ఇది మొత్తము గతిశక్తి. ఇది చూసిన చూసినట్టయితే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు ఏడు ఎనిమిది ఇక్కడ భారీగానే మరి యాడ్ అవటం. ఇక్కడ నాలుగు నా దగ్గర ఉన్నది ఓల్డ్ షీట్ అమ్మ, ఫోర్ థౌజండ్ ఫైవ్ సెవెంటీ. మరి జిఎఫ్టీలో నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఏడు కొత్త జిఎఫ్టీలో సీట్లు పెరిగిన జిఎఫ్టీలు మొత్తం ఎన్ని నాలుగు వేల ఇరవై ఏడు అంటే మనకి నాలుగు వేల యాభై తొమ్మిది ఓల్డ్. ఇప్పుడు దాదాపు మనకు పెరిగిన దాదాపు మనకు జిఎఫ్టీలో మూడు వందల అరవై ఎనిమిది సీట్లు అయితే పెరిగినాయి. మూడు వందల అరవై ఎనిమిది సీట్లు పెరిగిన సీట్లు ఎన్ని, ఐఐటీస్లో ఎన్ని సీట్లు పెరిగినాయి, ఎన్ఐటీలో ఎన్ని సీట్లు పెరిగినాయి, త్రిబుల్ ఐటీలో ఎన్ని సీట్లు పెరిగినాయి అది మరి చూద్దాం ఒకసారి. ఇది జిఎఫ్టీస్లో పెరిగిన సీట్లు అమ్మ. జిఎఫ్టీస్లో ఇప్పుడు ప్రస్తుతం నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఏడు ఉన్నాయి. ఇక్కడ నాలుగు వేల యాభై తొమ్మిది సీట్స్ అయితే ఓల్డ్ సీట్స్ ఉండటం జరిగింది. ఇక్కడ కొత్తగా G S institute of technology and science ఇది రావటం అయితే జరిగింది. మరి G S institute of technology and సైన్స్లో మరి జిఎస్ ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్ వచ్చింది. ఇక్కడ చూసినట్టయితే మీరు ఇస్లామిక్ యూనివర్సిటీ రెండు, రాజీవ్ గాంధీ నేషనల్ ఏవియేషన్ మూడు, national national institute of electronics నాలుగు, ఇట్లా వచ్చేసినాయి. మరి నాలుగు ఐదు ఆరు ఆరు దాకా వచ్చేసినాయి. ఇక్కడ చూసినట్టయితే మీరు జిఎఫ్టీలు ఒకటి, ఇండోర్ ఒకటి, ఇండోర్ ఒకటి కదా, ఇండోర్ ఒకటి, ఇస్లామిక్ మూడు, ఒకటి ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు ఐదు ఆరు ఏడు జిఎఫ్టీస్ అయితే యాడ్ అయినాయి. కొత్తగా మనకి ఏడు జిఎఫ్టీస్ అయితే యాడ్ అవటం అయితే జరిగింది. ఇక్కడ చూసినట్టయితే ఇది ఓల్డ్ అమ్మ, ఇది ఓల్డ్ షీట్, నా దగ్గర ఆల్రెడీ ఓల్డ్ షీట్ ఉంది. ఇక్కడ సంబంధించిన పదిహేడు వేల ఏడు వందల అరవై ఉంది, ఇక్కడ పద్దెనిమిది వేల నూట అరవై. మనకి ఎన్ని సీట్లు పెరిగినాయి? నూట అరవై నుంచి పదిహేడు వేల ఏడు వందల అరవై. ఇంకా యాడ్ చేస్తారని చూడాలి, మరి పెరగాలి కదా. సున్నా సున్నా ఇక్కడ పదకొండు ఐదు పదకొండులో నుంచి ఏడు తీసి ప్రస్తుతానికైతే మనకి ఫోర్ హండ్రెడ్ సీట్స్ అయితే పెరిగినట్టు కనపడుతుంది. అఫీషియల్గా ఇక్కడ పద్దెనిమిది వేల నూట అరవై ఉంది, ఇక్కడ పదిహేడు వేల ఏడు వందల అరవై ఓల్డ్ పదిహేడు వేల. మరి ఐఐటీస్ కూడా ఒకసారి చూద్దాం మనం. నాలుగు నాలుగు వందలు ఏమో ఇక్కడ పెరిగినాయి, అక్కడ ఒక మూడు వందలు పెరిగినాయి, జిఎఫ్టీలో ఒక త్రీ హండ్రెడ్ పెరిగి. మరి ఇది IIT ఎన్ఐటీలకు సంబంధించిన సీట్ ఇన్ఫర్మేషన్ then now అనమాట. Then now ఇంతకుముందు, ఇప్పుడు సీటింగ్ ఇన్ఫర్మేషన్, ఇప్పుడు ఎన్ని సీట్స్ ఉండి ఇక్కడ ఎన్ని ఒక మరి ఇక్కడ సీట్స్ చూద్దాం. మరి ఇక్కడ ఇరవై నాలుగు వేల రెండు వందల ఇరవై తొమ్మిది కనపడుతుంది ఓల్డ్ దాంట్లో. ఇక్కడ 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 ఎన్ని సీట్స్ ఉండి మనకు పెరుగుదాం. ఇప్పుడు పెరిగిన సీట్లు ఎన్ని? ఇరవై నాలుగు వేల ఐదు వందల ఇరవై ఇరవై నాలుగు వేల ఇరవై నాలుగు వేల ఐదు వందల ఇరవై ఐదు సీట్స్ ఇక్కడ పెరిగితే, ఇక్కడ ఇరవై నాలుగు వేల రెండు వందల ఇరవై తొమ్మిది కనబడుతుంది. కాకపోతే మొత్తానికైతే సీట్స్ అయితే పెరిగినాయి, ఐఐటీస్లో పెరిగినాయి, జిఎఫ్టీస్లో పెరిగినాయి. మరి ఇక్కడ పదిహేను చూస్తే ఇక్కడ కూడా చూస్తే మనకి మూడు రెండు వందల తొంభై ఆరు సీట్స్ అయితే పెరిగినాయి. ఇక్కడ కూడా మనకి ఇప్పుడు కొత్తగా ఇరవై నాలుగు వేల ఐదు వందల ఇరవై ఐదు సీట్స్ ఉండి పాత ఈ ఇరవై నాలుగు వేల రెండు వందల ఇరవై తొమ్మిది సీట్స్ అయితే పెరిగినాయి, రెండు వందల తొంభై ఆరు సీట్స్ పెరిగినాయి. అక్కడ ఒక మరి ఐఐటీస్లో మూడు వందలు కనబడుతున్నాయి, జిఎఫ్టీస్లో మూడు వందలు, ఇక్కడ ఒక మూడు వందలు, ఇక్కడ రెండు వందల తొంభై ఆరు సీట్స్ అయితే కనబడతాయి. మరి త్రిబుల్ ఐటీలో ఇది త్రిబుల్ IT information. దీనికి త్రిబుల్ ఐటీలో ఆరు ఆల్రెడీ మరి ఇక్కడ తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై సీట్స్ అయితే ఉన్నాయి. మరి ఇప్పుడు ఎంత ఓల్డ్ ఎంత కొత్తగా ఎంత మనకు సంబంధించి త్రిబుల్ IT కూడా సీట్లు పెరిగినట్టు అనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై ఉంది, ఇక్కడ ఎనిమిది వేల. త్రిబుల్ ఐటీలో భారీగా పెరిగిన సీట్లు తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై మైనస్ ఎనభై ఎనిమిది వేల ఐదు వందల నలభై ఆరు. ఇక్కడ సీట్స్ కూడా భారీగా పెరిగినట్టు అనిపిస్తుంది. ఇక్కడ స్టూడెంట్ అసలు త్రిబుల్ ఐటీలో వండర్ఫుల్ అమ్మ. ఇక్కడ త్రిబుల్ ఐటీలో పెరిగిన సీట్స్ చూస్తే ఇక్కడ మనకి తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై సీట్స్ ఇప్పుడు కొత్తగా లిస్ట్ వచ్చేసింది. ఎనిమిది వేల ఐదు వందల నలభై ఆరు సీట్లు భారీగా పెరిగిన త్రిబుల్ ఐటీలో భారీగా పెరిగిన సీట్లు మనకి మొత్తం పదమూడు వందల తొంభై నాలుగు. ఇక్కడ చూసినట్టయితే మీకు ఒక్కొక్క మరి ఐఐటీస్లో ఒక మూడు వందలు, తర్వాత జిఎఫ్టీస్లో ఎన్ఐ ఎన్ఐటీస్లో మూడు వందలు, జిఎఫ్టీస్లో మూడు వందలు, మొత్తము మనకి తొమ్మిది వందలు తొమ్మిది వందల సీట్స్ అంటే మనకి ఆల్మోస్ట్ ఆల్ ఇవన్నీ కలిపి ఎంత ఎంత అవుతుంది మరి ఇప్పుడు ఒకసారి చూస్తే ఒకసారి చూద్దాం. ఒకసారి చూస్తే మనకి ఇక్కడ నైన్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ కదా, ఇవన్నీ నైన్ హండ్రెడ్ మొత్తము యాజ్ ఆన్ మన ప్రజెంట్ మనకి రెండు వేల రెండు వందల తొంభై నాలుగు సీట్స్ పెరిగినట్టు అనిపిస్తుంది. రెండు వేల రెండు వేల రెండు వందల తొంభై నాలుగు సీట్లు భారీగా పెరిగిన సీట్లు. సీట్ మ్యాట్రిక్స్ వచ్చేసింది, భారీగా పెరిగిన సీట్. మీరు మరి IIT లో మూడు వందలు ఇంకా సీట్స్ రావాలమ్మా. IIT లో మనకి ఇంక ఇప్పుడు మూడు వందలు అయితే కనబడుతున్నాయి, ఇంకా మనకు వెయ్యి సీట్స్ రావాలి. వెయ్యి సీట్స్ వచ్చే అవకాశం ఉంది ఐఐటీస్లో. ఇంకా వచ్చే సీట్స్ రాకపోతే తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై ఏమో త్రిబుల్ ఐటీలో పా ఇంత ఇప్పుడు కొత్తవి ఉంటే పాత ఎనిమిది వేల ఐదు వందల నలభై ఆరు సీట్స్ ఉంటున్నాయి. ఇది స్టూడెంట్స్ మరి ఆల్ the best. ప్రతి ఒక్కరికి సీటు వచ్చి అందరికీ కూడా సీటు వచ్చే అవకాశం అయితే ఉందని నేను నమ్ముతున్నాను, I believe. మరి thanks, all the best, thank you, bye bye. Please like, share my channel. Thank you, bye.